అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొక రోజున మనకు అనుగ్రహించినందుకు ముందుగా దేవుని కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈ రోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు తల్లి వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడ తండ్రి, ఇంతవరకు కాచి కాపాడేందుకు కృతజ్ఞతలు. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించమన్నాను. యేసుక్రీస్తు నామములో అడిగి అడిగి పొందినాను తండ్రి, ఆమేన్. ఈరోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానిద్దామండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము ఆరో వచనము ఏడో వచనాన్ని మనం ధ్యానిద్దాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో మూడో అధ్యాయము ఆరో వచనము ఏడో వచనాన్ని మనం ధ్యానిద్దామండి. నేను నాటి తిని అపోల్లో నీళ్లు పోసేను, వృద్ధి కలుగు చేసిన వాడు దేవుడే. కాబట్టి వృద్ధి కలుగు చేయి దేవునిలోనే గాని నాటు వానిలోనైనను నీళ్లు పోయి వానిలోనైనను ఏమీ లేదు కదండి. ఇక్కడ ఎంతో అమూల్యమైన మాట వృద్ధి కలుగ చేయుట. నీవు వృద్ధి పొందుతున్నావా లేకపోతే తరిగిపోతున్నావా? వృద్ధి కలుగు చేయవాడు దేవుడు. ఒక మొక్కను నాటినప్పుడు ఆ మొక్కకి నీళ్లు పోసేవాళ్ళు ఒకళ్ళు, పెంచేవాళ్ళు ఒకళ్ళు. అయితే అది మొక్క ఎదిగిపోతుందా అంటే నీళ్ళును అవి పోస్తే కాదు. సరైన ఎండ ఉండాలి, సరైన గాలి ఉండాలి, అన్నీ కూడా దానికి అనుకూలంగా ఉండాలి. దేవుడు ముఖ్యంగా ఆ మొక్క ఎదగడానికి ఆయువునివ్వాలి. ఆయువు లేకపోతే ఎలాగా? వృద్ధి అనేది కలుగ చేసేవాడు దేవుడేనండి. ఇక్కడ ఈ అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన ఈ పత్రికలో ఏమంటున్నాడు? అపోలో ఒకసారి మరలా ధ్యానించుకుందామండి. నేను నాటి తిని, ఎవరు నాటారంటండి? పౌలు అంటున్నాడు, నేను నాటి తిని అపోల్లో నీళ్లు పోసేను, వృద్ధి కలుగ చేసిన వాడు దేవుడు. ఇక్కడ ముగ్గురు వ్యక్తుల్ని చూపిస్తున్నాడు. ఒకరు నాటితే ఇంకొకరు నీళ్లు పోస్తే ఆ మొక్క ఎదగడానికి కారణం అంతా ఎవరండి? దేవుడు. నిజమే కదా. నీళ్లు పోసి నాటిన వాళ్ళు నాటి నీళ్లు పోస్తారు, కానీ ఆ వృద్ధిలోకి రావాలంటే అసలైనది అదే కదండి. దేవుడు వృద్ధి కలుగ చేస్తారంటున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? వృద్ధి కలిగి నీవు జీవిస్తున్నావా? దేవునిలో ఫలించే చెట్టు వలె ఉన్నావా లేకపోతే పెరికి వేయబడే చెట్టులా ఉన్నావా అనేది ఒక్కసారి ఆలోచించండి. వృద్ధి కలుగుతున్నామా లేకపోతే తరిగిపోతున్నామా? మన స్థితి ఎలా ఉంది? ఏ స్థితిలో నీవు ఉన్నావు అనేది ఆలోచించుకోవాలి. ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, దేవునిలో మనం ఎదగడం అంటే అది ఎంతో రీతిగా మేలైనది. వృద్ధి కలగ చేసే వారిగా నీవు ఉన్నావా లేకపోతే ఎలా ఉన్నావనేది ఇక్కడ దేవుడు ఒక్కడే వృద్ధిని కలుగ చేసేవాడంటండి. అయితే కాబట్టి వృద్ధి కలుగచేయ దేవునిలో కానీ నాటు వానిలోనైనాను నీళ్లు పోయే వారిలోనైనాను ఏమీ లేదంటండి. చూసారండి, దేవు వృద్ధి కలుగ చేసే దేవునిలో తప్ప నాటే వ్యక్తిలో కానీ నీళ్లు పోసే వ్యక్తిలో కానీ ఏమీ లేదు. నిజమే, ఒక విశ్వాసి యొక్క జీవితము ఎలా ఉంటుంది అంటే, ఒకరి ద్వారాగా నువ్వు నిజమైన దేవుణ్ణి తెలుసుకుంటావు, సన్నిధిలోనికి రావడానికి ఒక సావాసం చేస్తావు, కానీ దైవజనులతో మాట్లాడతావు. కానీ నీవు దేవుని యొద్దకు వచ్చినప్పుడు మనుషులతో కాదండి, దేవుడుతోనే నీవు కనెక్ట్ అయి ఉండాలి, మనుషులతో కాదు. దేవుడు నిన్ను వృద్ధి కలుగ చేస్తాడు. ఈ లోక మనుషులు ఒక వ్యక్తి నిన్ను తీసుకురావడం వరకు మందిరానికి, మందిరంలోకి వచ్చాక ఒక దైవజనుడు నీవు ఏ రీతిగా దేవునిలో ఎదగాలి అనేది తెలియజేస్తాడు. అవన్నీ మనము విని నడుచుకున్నప్పుడు మనల్ని ఆ వాక్యం మనలో ఎప్పుడైతే ఫలిస్తుందో వృద్ధి కలుగ చేసేవాడు ఎవరండి? దేవుడు. దేవుడే నీకు వృద్ధి కలుగ చేస్తాడు. ఫలించే వృక్షముగా ఉండాలంటే నీవు దేవుని సన్నిధికి రావాలి. నీ హృదయము దేవుని ఆలయమై ఉండాలి, నీ దేహము దేవుని ఆలయం. పరిశుద్ధత కలిగి మనము మన వాక్యాన్ని హృదయంలో అనుగ్రహించే వారముగా ఉన్నప్పుడు వృద్ధి కలుగ చేస్తాడు దేవుడు. నిజంగా మొర ఆలకించే దేవుడండి. ఆయన వృద్ధి కలుగ చేయడానికి ఎప్పుడు కూడా ఎదురు చూస్తున్నాడు. అయితే ఆయన వృద్ధి కలుగ చేయాలని ఆశిస్తున్నాడు. నీవు ఆ వృద్ధిలో నిలిచి ఫలించాలని ఆశిస్తున్నావా? ఫలించే వృక్షముగా నీవు ఉండాలి అంటే దేవునిలోకి రండి. అప్పుడు ఆయన మీరు మీ దేవుని దగ్గరికి మనం ఎప్పుడైతే వస్తామో అప్పుడు ఆయన మన దగ్గరికి వస్తాడండి. నిజమే కదా. ఒక వస్తువు కావాలంటే మనం వెళ్తేనే వస్తుంది. ఇప్పుడు ఆన్లైన్ వచ్చింది. ఆన్లైన్లో కూడా మనం ఏం చేస్తున్నాం, మనము దాన్ని పర్చేస్ అంటే దాన్ని కొనడానికి మనము అక్కడ ఆర్డర్ చేస్తేనే కదా వస్తుంది. నిజమే కదా. ఆ వస్తువు రావాలంటే ముందుగా మనము ఆ యొక్క ఎక్కడైతే అమ్ముతారో దాంట్లోకి వెళ్ళాలి. నిజమే కదా. మనము వృద్ధిలోనికి రావాలి అంటే కూడా దేవుని ఆత్మీయ స్థితిలో ఉండాలి అంటే దేవుని యొద్దకు మనం వెళ్ళాలండి. మనం వెళ్ళినప్పుడే ఆయన మనల్ని ఏ రీతిగా నడపాలో ఆ రీతిగా నడుపుతాడు. నీ దేహముతో పాపము చేసి పాడు చేసుకొని మద్యపానం తాగుతూ ఈ దేహం పాడైపోయి, స్మోకింగ్ చేస్తూ దేహం పాడైపోయి, లేక పాపం చేస్తూ నీ దేహం పాడైపోయి ఉంటే అది నీకు సంతోషమా? ఆరోగ్యకరమైన ఆహారం భుజించుటయే దేవుణ్ణి స్తుతించుటయే నీకు సంతోషం కదా. దేవుడు వృద్ధి కలుగ చేస్తున్నాడు. అయితే ప్రతిదినము నీవు జీవించి ఉన్నావంటే అది కేవలం దేవుడి కృపే. ఎంతోమంది మృతి నొందుతున్నారండి. అయితే దేవుడు నిన్ను నన్ను కూడా జీవింపచేసి ఎలాగ నడిపిస్తున్నాడంటే కేవలం దేవుని కృపయే. దేవుడు ఎలా జీవిస్తున్నాడు అంటే నీ హృదయం మారాలని, నీ మనస్సు మారాలని, నీవు ఏ స్థితిలో ఉన్నా ఈ క్షణమే మోకరించి ప్రార్థించు. ఆయన నిన్ను వృద్ధి కలుగ చేసే దేవుడు. అటువంటి వృద్ధి దేవునిలో ఆత్మీయ స్థితిలో వృద్ధి కలిగి జీవితాన్ని పొందుకోవాలని ఆశిస్తున్నాను. దేవుడి కొద్ది మాటలను ఫలింపచేయును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. వాక్యాన్ని మనము మంచి మాటను షేర్ చేయడం ద్వారాగా ఒకరికి మంచి అనేది చేరుతుందండి. చెడ్డవాటిని మనము పంచడం వలన ఏమవుతుంది అంటే పది మంది చెడిపోవడానికి కారణమవుతాం. నువ్వు చెడిపోయే వ్యక్తిగా ఉండడం కాదు, కానీ మనము వృద్ధిలోకి రావాలంటే దేవుని యొక్క మంచి మాటను పంచడం మేలండి. మంచిని పంచినప్పుడు నీకు ఆ మంచి తిరిగి వస్తుంది. చెడుని నీవు పంచితే ఆ చెడు కూడా తిరిగి వస్తుంది. చెడుని పంచి నీవు చెడిపోకుండా ఉండాలి. మంచిని పంచి నీవు మంచిగా జీవించే వ్యక్తిగా జీవించాలి. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.